ఓకే సార్ మీరు తీసుకోండి సార్ అది ఓకే సార్ Uh -huh. Uh -huh. Uh -huh. Okay, you మీడియా <laughs> మిత్రులకు <laughs> ది టైర్ రిటైర్డ్ వెల్కనైజింగ్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులకు మాజీ అధ్యక్షులకు గౌరవ అధ్యక్షులకు సీనియర్ సభ్యులకు నా హృదయపూర్వక నమస్కారాలు ఈ నామినేషన్ దాఖలు చేయడానికి మీ అందరూ నాకు సహకరించినందుకు ఈ అసోసియేషన్ డెవలప్ కోసం సభ్యుల అభ్యున్నతి కోసం పాటుపడతానని మీ అందరి ముందు మాట ఇస్తున్నాను మీ అందరి ఆశిస్సు అసోసియే ముందుకు నడిపిస్తానని మీకు మాటిస్తున్నానండి అందరు పెద్దల సమక్షంలో అల్లా భయభక్తులు నాలో ఉండయి మీ అందరి ఆశిస్సులు నాకుండయి నేను చాలా అసోసియేషన్ ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని మాటిస్తున్నానండి సంఘ సభ్యులకు పెద్దలకు అందరికీ నమస్కారం పహర్ బాబు గారు ఈరోజు నామినేషన్ ఇస్తాం జరిగింది వారి నామినేషన్ని వారి అభ్యత్వాన్ని ప్రస్తుత పాలక వర్గం ఏకీతంగా ఆమోదించి వారిని సభ్యుడిగా ఎన్నుకోవడం జరిగింది అలాగే నేను గౌరవ అధ్యక్షుడిగా ఉండి వా అలాగే మాజీ అధ్యక్షులు నలుగురు మాజీ అధ్యక్షులు ఈ ఈ కార్యక్రమంలో విచ్చేశారు అలాగే పెద్దలందరూ ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు అలాగే వారిని ఘన విజయం సాధించాలని మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని ఈ సంఘం అభివృద్ధి కోసం మీ అందరి సహకారంతో సంఘాన్ని అభివృద్ధి తీసుకెళ్లేందుకు ఫార్ అహమద్ బాబు గారు మీ వెంట ఉంటారని ప్రతికముఖంగా తెలియజేస్తున్నాను ఇక్కడ విచ్చేసిన అందరికీ ఇక్కడ విచ్చేసిన వారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నా మాజీ అధ్యక్షులకు గౌరవ సభ్యులకు గౌరవ అధ్యక్షుల వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి ఇప్పుడు మనకి జరుగుతున్న ఈ ప్రక్రియ ఎలక్షన్ ప్రక్రియ అండి మనకి ప్రతి సంవత్సరం మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది ఇది ఈ ప్రక్రియ భాగంగా ఈనాడు మన ఫకర్ అహ్మద్ బాబు గారు నామినేషన్ చేయడం జరిగింది ఆ ప్రక్రియలో ఇప్పుడు ఈ ఎలక్షన్స్ రేపు ఏడవ తారీఖు అంటే మంగళవారం రోజున ఈ ఎలక్షన్ జరగబోతున్నాయి దాంట్లో మీరంతా ఇప్పుడు ఎలాగైతే అభిమానులు చూపించారు ఎంత ఆదరాభిమానంలో చూపించారో అంతే ఉత్సాహంతో అంతే ఆదరాభిమానులు చూపిస్తూ బాబు గారిని ఘన విజయంలో సాధించాలని కోరుకుంటున్నాను అలాగే రేపు జరగబోయే అన్ని కూడా ఏకపక్ష నిర్ణయాలు లేకుండా మన ఫక్ర అహ్మద్ గారు ఇప్పుడు మీ ముందు అందరి ముందు చెప్పడం జరిగింది అందరి పాల రేపు వచ్చిన కొత్త పాలక వర్గాన్ని నిర్ణయాలు తీసుకుంటూ పెద్దల నిర్ణయం తీసుకుంటూ అందరికి ఏ ప్రతిదీ కూడా న్యాయపరంగా నేను అందరికి న్యాయమైన పరిపాలన అందిస్తూ మనకు వెనకబడినటువంటి మన సభ్యులందరికీ కూడా అభ్యున్నతిలో తీసుకెళ్తూ వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారం అందిస్తూ ఇంకా ఎన్నో సహకారాలు చేయాలని నా మనసులో ఉన్నాయి అది రేపు ఎలక్షన్ అయిన తర్వాత నేను అన్ని మీ ముందు నేను వ్యక్తపరుస్తాను ఏది పెంచుతాను ఏది ఎలా అనేది మీకు నేను గెలిచిన తర్వాత మీకు చెప్పాలనుకుంటున్నాను రేపు జనరల్ బాడీలో చెప్తాను మీకు అందరికీ మనవి చేస్తున్నట్టు మా పొగరాత్మల్ గారు చెప్పారని చెప్పి